హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు పక్కా పల్లెటూరు స్టైల్లో టేస్టీగా హెల్తీగా గోంగూర పచ్చడి అయితే తయారు చేసేద్దాం, వచ్చేయండి. దీనికోసం కడాయి పెట్టి అరకప్పు వేరుశనగ గింజలను వేసుకుని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేరుశనగ గింజలు లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేరుశనగ గింజలు వేగిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇంచుకొని వేసుకోవాలి. గోంగూర పచ్చడికి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. రెండు మీడియం సైజు టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు చిన్న కట్టల గోంగూరను వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోంగూర పూర్తిగా ఉడికేంత వరకు మూతతో క్లోజ్ చేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, టమాటా మెత్తబడింది, గోంగూర కూడా బాగా ఉడికిపోయింది. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, గోంగూరలోంచి టమాటాలోంచి వచ్చిన నీరే ఉడకడానికి సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన దానిని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా లైట్గా వాటర్ ఉండాలండి, అప్పుడే గ్రైండ్ చేసుకోవడానికి బాగుంటుంది. చల్లారిన వేరుశనగ గింజల్లో మనం ఉడికించిన ఉడికించి పూర్తిగా చల్లార్చిన టమాటో గోంగూర మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక వెల్లుల్లిని తీసుకొని వెల్లుల్లి రెబ్బలకు పూర్తిగా పొట్టు తీసుకొని ఒక వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకొని పల్స్లో గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పల్స్లో గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో గ్రైండ్ చేసుకోవచ్చు. రోట్లో గ్రైండ్ చేస్తే మరింత టేస్టీగా ఉంటుంది. రోలు లేకపోతే మిక్సర్ జార్లోనే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో ఒక ఉల్లిపాయను వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువు ముక్కలుగా కట్ చేసుకుని పల్స్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన ఉల్లిపాయ మిశ్రమాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసిన చట్నీ మిశ్రమంలో వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా బాగా గరిటతో కలుపుకోవాలి. చట్నీలో ఉల్లిపాయ కలిసే విధంగా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం పోపు తయారు చేసుకుందాం. కడాయి పెట్టి కడాయిని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఐదారు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చిని ఇంచుకొని వేసుకొని పప్పులు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి.
అర టీ స్పూన్ ఇంగువను వేసుకొని రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. నూనెను మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నూనె ఎక్కువగా వేయడం వల్ల రెండు రోజుల పాటు బయట నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే పది రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. కరివేపాకు వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి పోపులో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని పోపులో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన గోంగూర పచ్చడి మిశ్రమాన్ని రైస్తో కానీ, ముద్దతో కానీ, దోశతో కానీ, ఇడ్లీతో కానీ సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరి స్టైల్ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని దోశతో కానీ, రైస్తో కానీ, ముద్దతో కానీ, ఇడ్లీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా గోంగూర పచ్చడి రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.